Y.C.P శ్రేణులు jagan అభిమానులు ఎగిరి గంతేసే వార్త. వచ్చే ఎన్నికల్లో Y.C.P అధికారంలోకి రావడం, jagan C.M కావడం పక్కా అని రాసుకోవచ్చు. గత ఎన్నికల్లో T.D.P విజయంలో కీలక పాత్ర సోషల్ మీడియాదే. చంద్రబాబు వస్తే IT రంగం డెవలప్ అవుతుందని నమ్మిన IT ఉద్యోగులు, ప్రొఫెషనల్స్ కొందరు బ్రింగ్ బ్యాక్ పేరుతో ఓ టీంగా ఏర్పడి సోషల్ మీడియాలో టీడీపీకి విపరీతంగా ప్రచారం చేశారు. అసలు T.D.P విజయంలో 60% ఈ బ్రింగ్ బ్యాక్ టీందే. బాబు వస్తే జాబులు వస్తాయి, ఆయన రావాలి, ఆయన వస్తే అంటూ టీవీల్లోనే సోషల్ మీడియాలో ప్రచారం చేసిన ప్రజలను ప్రభావితం చేసింది ఈ టీమే. వీళ్ళు ఎన్నికల ముందు 6 నెలల పాటు తమ ఉద్యోగాలకు సెలవులు పెట్టుకుని మరీ టీడీపీకి ప్రచారం చేశారు. అయితే చంద్రబాబు, లోకేష్లు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ టీంను పట్టించుకోవడం మానేశారు. బ్రింగ్ బ్యాక్ టీం చంద్రబాబును కలుద్దామనుకున్నా ఏనాడు అపాయింట్మెంట్ ఇవ్వలేదంట. చంద్రబాబు కరివేపాకు సిద్ధాంతం ఈ బ్రింగ్ బ్యాక్ టీంకు తొందరగానే అర్థమైంది. అందుకే వచ్చే ఎన్నికల్లో చంద్రబాబుకు ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ఇవ్వకూడదని టీం భావిస్తుంది. అంతేకాదు, చంద్రబాబు ప్రభుత్వమే పోరాడుతున్న వైఎస్ జగన్కు సోషల్ మీడియాలో ఉన్న క్రేజ్ చూసిన టీం jagan తరపున వచ్చే ఎన్నికల్లో Y.C.Pకి ప్రచారం చేయాలని నిర్ణయించుకుందట. ఈ మేరకు ఇప్పటికే బ్రింగ్ బ్యాక్ టీం జగన్తో చర్చించినట్లు తెలుస్తుంది. బ్రింగ్ jagan పేరుతో సోషల్ మీడియాలో సరికొత్తగా క్యాంపెయిన్ చేయబోతుంది. ఈ బ్రింగ్ బ్యాక్ టీం సత్తా చూసిన తెలుగు తమ్ములు కూడా వచ్చే ఎన్నికల్లో Y.C.P గెలుపు నల్లేరు మీద నడకే అని, jagan C.M కావడం పక్కా అని అంటున్నారట.